అందరికీ నమస్తే. ప్రస్తుతం నా ముందు ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్ని షేక్ చేస్తున్నటువంటి ఒక వ్యక్తి నా ముందు కూర్చున్నాడు. ఆయన ఎవరో కాదు, మల్లేష్ గౌడ్ అలియాస్ మాస్ నా ముందున్నాడు. నమస్తే మల్లేష్, బాగున్నావా?
నమస్తే అన్న.
మల్లేష్ అనల్లా మాస్ అనల్లా?
బాగున్నా. మాస్ గౌడ్.
మాస్ గౌడ్. ఏంది అసలు, ఎక్కడ నీ నేపథ్యం ఏంది, ఏ ఊరు, ఎక్కడ మీది?
నాది వచ్చేసి నియోజకవర్గం వచ్చేసేమో జనగామ నియోజకవర్గం వస్తుంది.
ఓకే
కానీ డిస్టిక్ మాత్రం సిద్దిపేట.
ఓకే.
మా ఊరు దూల్మిట్ట మండల్, లింగాపూర్ గ్రామం.
అసలు మల్లేష్ ఏంది, మాస్ గౌడ్ ఏంది, ఒకసారి చెప్పు.
నా పూర్తి పేరు Dulam Mallesh Goud.
Okay.
Instagram ID create చేసుకున్న కాడి నుంచి ఆ ఐడి ఒక క్లారిటీగా ఉండాలని చెప్పేసి అని మాస్ గౌడ్ అని పెట్టుకున్నా. అంటే ప్రజలకు తొందరగా పోగలుగుతాం అని చెప్పేసి.
ఏ వీడియో పెట్టినా మిత్రులారా కొన్ని గంటల వ్యవధిలోనే కొన్ని లక్షల మంది చూస్తారు. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్కు కేటీఆర్కి ఎవడన్నా మొగోడు ఉన్నాడు, వాళ్ళని ఫామ్ హౌస్లోకి వెళ్ళి పండుకుంటే కూడా ఒక పెగ్గు ఎక్కేసుకొని పండుకునే పరిస్థితి తీసుకొచ్చిందంటే దానికి ప్రధాన కారణం మా మాస్ అని చెప్పుకోవచ్చు. మేమంతా మాస్ అని చెప్పుకుంటున్నాం. అసలు కేసీఆర్కు నీకు ఇంత వైరం ఎక్కడిది? పాము ముంగిస కన్నా ఎక్క కోపం మీకు అసలు ఏంది పంచాయతీ ఏంది మల్లేష్ అసలు?
ఆయన పేదలకు ఏం చేసిండన్న? ఆయనకి ఏమైనా పేదలకు చేసిండా? వందల ఎకరాలు ఉన్నోనికి రైతు బంధు వేసుకోవడం, వందల ఎకరాలు రైతు బంధు వేస్తే మరి మాలాంటి పేదల పరిస్థితి ఏంది? ఉట్టిగానే తెచ్చుకోలేదు కదా తెలంగాణ అయితే. తెలంగాణ అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ ప్రజలు మంచిగా అవుతారని చెప్పేసి అని, పేద ప్రజలు మంచిగా అవుతారని చెప్పేసి అని మనం యుద్ధం చేసినాం, ఉద్యమంలో కొట్లాడినాం, కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకుంటే ఏమైంది? అయ్యనేమో పోయి కుర్చీలో కూర్చున్నాడు, కొడుకేమో ఫామ్ హౌస్లు కట్టుకున్నాడు. ఇక వాడు చేసే దంగలన్నీ లంగ పనులు. ఇక బిడ్డ మొన్నటిదాకానేమో అటు ఇటు తిరిగింది, లాస్ట్కి వచ్చే వరకు అయ్యకు కూడా ఆపోజిట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న నిజాలన్నీ బయట పెడుతుంది. అంటే నేను తప్పు మాట్లాడలే కదా ఇన్ని రోజులైతే.
అవును అవును.
కవిత అనే కవిత కేసీఆర్ సొంత కూతురు, ఆమెనే బయటకు వచ్చి వాళ్ళు చేసిన లంగ పనుల గురించి మాట్లాడినప్పుడు నేను ఉద్యమంలో పనిచేసినోడిని, ఉద్యమం కోసం కొట్లాడినోడిని.
ఓకే.
2 కార్లు ఉండే నాకు. ఉద్యమంలో పనిచేసినప్పుడు, ఉద్యమంలో పనిచేయప్పుడు ఉద్యమం కోసం కొట్లాడినాం. అప్పుడు చిన్నపిల్లల విషయాలలో ఉర్రూతలు ఊగిపోయి మనకు తెలంగాణ కావాలి, జై తెలంగాణ అంటే ఉరికి ఉరికి ఉరికేటోళ్ళం. 2 కార్లు అమ్ముకున్నా, సంకనాకి పోయినాం. లాస్ట్కి వచ్చే వరకు భార్య మెడల మీద పుస్తెలతాడు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది కేసీఆర్ కోసం. తెలంగాణ వచ్చినాక కూడా 7 సంవత్సరాలు కేసీఆర్ కోసం పనిచేసినాం. ఇంకా కేసీఆర్ చేసిన ఇక కొన్ని లంగ పనులకు మనకు నచ్చలే, పక్కకు జరిగినాం.
అయితే కేసీఆర్తో పాటే ఉన్నావు అన్నట్లు ముందు.
ఓ బాగా చెప్తా, ఫస్ట్ 5 సంవత్సరాలు కేసీఆర్కి మనం ఎందుకు సపోర్ట్ చేసినామంటే తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చింది, ఆయన ముందు ఉన్నాడు అని చెప్పేసి అని ఒక ఆవేశంతో కొట్లాడినాం.
ధర మనం ఓట్లు వేసినాం, గెలిపించుకున్నాం.
ఓకే.
సరే 5 సంవత్సరాలకు ఇచ్చినాం, 5 సంవత్సరాలు ఇచ్చినాం, ఆయన ఉపయోగించుకోలే. మళ్ళీ 5 సంవత్సరాలు ఇద్దాం అని అనుకున్నాం, ఇచ్చినాం. కానీ ఏమైంది? లక్షల కోట్లు అప్పు చేసారు.
ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున కేసీఆర్ని, కేటీఆర్ని, హరీష్ రావుని విమర్శిస్తున్నావు కదా, నీకు ఎక్కడన్నా బెదిరింపులు కానీ ఏమైనా వస్తున్నాయా మల్లేష్?
వస్తే ఏం చేస్తారన్న, నా దగ్గర ఏం పడైనా వెనక ముందు కూడా ఏం లేదు. ఉన్నా కానీ వాళ్ళు నా దగ్గర ఏం చేసేది కూడా లేదు. ఇల్లే గతి లేదు నాకు, వన్ చేసుకునే ఉన్నది, ఇంకా ఇంకా పీక్కునే ఉన్నది.
కేసీఆర్ కోసం నీవు ఇంత చేస్తే ఇల్లేది లేదా ఇప్పటి వరకు?
అదే ముచ్చట. 7 సంవత్సరాలు అంటే 7 సంవత్సరాల వరకు ఓపిక పెట్టిన, ఇండ్లు ఇస్తాడు, పేద ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పేసి మస్తు కొట్లాడినాం, ఇయ్యలే. ఏ పైసా వరకు ఓ డబుల్ బెడ్రూమ్ అన్నాడు, 3,50,000 అన్నాడు, అల్లుడేమో 3,16,000 అన్నాడు, ఏ కొడుకేమో ఇగొచ్చా అగొచ్చా అని చెప్పేసి బాగా ఎగిరిండి ఎగిరిండి పీకడ కథం అయిపోయింది. ఇల్లు కోసం అని పోతే లోకల్గా ఉన్న లీడర్లు కూడా నువ్వు మా పార్టీ అది ఇది అని చెప్పేసి మాట్లాడారు. అంటే మీ ఎలక్షన్ల కోసం మేము రావాలి, కొట్లాడాలి, చేయాలి. లాస్ట్కి వచ్చే వరకు పేద ప్రజలు వస్తే, ఇప్పుడు నాలాంటి వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళు బయటికి రాలే. నాకే కోపం వచ్చింది. అంతేందుకు, నా దగ్గర ఫోన్ ఉంది, నేను రెగ్యులర్గా తీసే వీడియోలు కూడా నాకు ఎలక్షన్ల ముంగట నాకు ఫోన్ కావాలి రే అని చెప్పేసి అంటే మా దోస్తుగాడు వాడు క్రెడిట్ కార్డులతోని వాడు గీకి నాకు కొత్త ఫోన్ కొనిచ్చిండు, 2000 పెట్టి మైక్ కొనిచ్చిండు. నా దగ్గర పైసలు వాస్తవంగా.
ఓకే.
ఎందుకంటే మా భార్య కూడా నన్ను అంటూ ఉంటుంది, అవసరమా అవసరమా అని చెప్పేసి అంటుంది. చల్ బాగా చెప్తా బరాబరి తెలంగాణలో కేసీఆర్ అన్నట్టు కనబడద్దు అని చెప్పేసి అనుకున్నా. ఫామ్ హౌస్లో పండ పెట్టినాం, రేవంత్ అన్నకు సపోర్ట్ చేసినాం, ఫామ్ హౌస్లో పండ పెట్టినాం, బొక్కిరిగింది, ఇంతవరకు బయటికి వెళ్తున్నాడు.
కేసీఆర్ని పండబెట్టినావు బాగానే ఉంది, మరి నీ ఇల్లు వచ్చిందా మల్లేష్ నీకు?
అవు, రేవంత్ అన్న వల్లనే నాకు ఇల్లు వచ్చింది. ఇప్పుడు ఇల్లు కట్టుకుంటున్నా, ఆల్రెడీ స్లాబ్ కూడా పడ్డది, 2 బిల్లులు పడ్డాయి, రేపు మాపో కూడా మూడో బిల్లు కూడా పడుతుంది, స్లాబ్ అయిపోయింది.
ఓకే. ఇల్లు అయితే వచ్చింది. మామూలుగా మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ల కొన్ని ఇన్ని అన్నో ఎక్కువ ఇండ్లు కట్టించినటువంటి వాస్తవం గత 10 ఏళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు. మరి నువ్వు సిద్దిపేట జిల్లా అంటున్నావు, సిద్దిపేట జిల్లాలో ఉండి నీకు ఇల్లు ఎందుకు రాలేదనుకోవచ్చు?
ఏడొస్తుంది అన్న, కాకా ఏం చేసిండు, ఉన్న జిల్లాలు కొన్ని ఉంటే ఈ తెలంగాణ వచ్చింది, ఈ జిల్లాలు ఎక్కువ పెంచుకుంటా, ఈ జిల్లాలు ఎక్కువ వేస్తే బాగా దోపిడీ చేసుకోవచ్చు అని చెప్పేసి బాగా జిల్లాలు పెంచి పాడేయండు. సరే జిల్లాలు పెంచినావు, మరి నియోజకవర్గం ఎక్కడ ఉన్నది? జనగామ నియోజకవర్గంలో ఓటేయాలి.
జిల్లానేమో సిద్దిపేట.
కలెక్టర్ కావాలంటే సిద్దిపేట పోవాలి, సిద్దిపేట డిస్టిక్ పోవాలి.
ఓకే.
ఇక రెవెన్యూ డివిజన్ పోవాలంటే ఇంకో డిస్టిక్ పోవాలి, కమిషనరేట్ పోవాలంటే ఇంకో డిస్టిక్ పోవాలి. ఇంకా ఏడన్నా అభివృద్ధి చెందింది ఏడా? నీ తెలంగాణలో జిల్లాలో ఏ జిల్లా అభివృద్ధి చెందిందిరా నాయన అని మాట్లాడితే నీ గజ్వేలు, నీ సిరిసిల్ల, నీ సిద్దిపేట. ఎవడు బాగుపడ్డాడు? నువ్వు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ బిడ్డ, ఆడవాడు ఉంటాడు కదా లొట్టగాడు, ఆపిరావా అని పేరు ఆడేనా వాడు?
హ్యాపీరావు ఆడే సంతోష్రావు.
ఇక వాడు చేసింది నాకు మనకేమొచ్చి పడైందన్న తెలంగాణలో.
ఎన్ని కోట్ల ఆస్తులు సంపాదించిండ్రంటావు కేసీఆర్ కుటుంబం 10 ఏళ్ళు?
నా నెత్తి మీద ఎన్ని కోట్లు ఎన్ని ఎంటికలు ఉన్నాయో అన్నిటికన్నా ఎక్కువ కోట్లు సంపాదించారు ఈ దొంగ నా కొడుకులు.
అంతకన్నా ఎక్కువ సంపాదించారు.
ఎక్కువ సంపాదించారు. కేసీఆర్ అనటోనికి కెనడాలో 40 ఎకరాల జాగున్నదన్న.
ఓకే.
40 ఎకరాల జాగున్నది, అక్కడ కూడా ఫామ్ హౌస్లు ఉన్నాయి. ఇక కవితక్క గురించి మనం చెప్పిన అవసరం లేదు. ఇక మొన్నటిదాకా పోయించింది పాపం, ఆమె కొంచెం ఆస్తి పంపకాల బాధలు ఉన్నది కాబట్టి ఆమెను కూడా మనం ఏం మాట్లాడొద్దు, ఆమెను కూడా పక్క పెడుతున్నాం, బాధితురాలే.
ఆమె కూడా నీలాక బాధితురాలు. హరీష్ రావు పరిస్థితి ఏంది మరి?
హరీష్ రావు 100% బీజేపీలో పోతాడు బరాబరి.
ఓకే. ఉండడు అంటావు దాంట్లో.
ఉండడు. ఏమున్నా కేసీఆర్ అనేటోడు రాజకీయంలో ఉన్నంత వరకే, ఆ రాజకీయం తెలంగాణ పార్టీ ఉన్నంత వరకే ఆయన ఉంటాడు. కేసీఆర్ అనేటోడు ఖచ్చితంగా పక్కకు జరిగిండు అనుకో, బావ బామ్మర్దులకు ఏదో ముంగీసా ఇంకోటి అంటారు చూసినావా, ఈ వీటికన్నా అద్మానం అయిపోతారు వాళ్ళు, అద్మానం అయిపోతారు, చిందర వందర అవుతుంది.
పాము ముంగిస.
వానిటికి వీడు వీడు.
ఇప్పుడు నీకు కేటీఆర్కున్న వైరం కన్నా ఎక్కువ అవుతుంది అంటావు.
ఓ నా కేటీఆర్ కూడా నాకు అర్థం కాదు, కానీ నేను తెలంగాణలో ఉన్నోడిని, తెలంగాణలో పుట్టినోడిని, వాడు బాత్రూంలో కడిగి వచ్చినాడు, వాడి గురించి మనకి ఏందన్నా?
అవునా?
నేను తెలంగాణలో ఉన్నా, తెలంగాణ కోసం కొట్లాడినోడు నేను. వాడు తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినాక ఇక తెలంగాణ వస్తుందా అని చెప్పేసి వాడు అయ్యా KCR అన్నట్టు వాని కొడుకుని దించుకున్నాడు. ఇక నేను గెలిస్తే నేను సీఎం అయితే వానికి ఎమ్మెల్యే పదవి ఇస్తా అని చెప్పేసి లోటపీసి ముచ్చట చెప్పి ఇక వాడిని ఆడికి పట్టుకొచ్చింది. ఎడికి? రైల్వే స్టేషన్ ముంగడికి. వాడేవాడన్నా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడి బట్టలు వేసుకుని బట్టలు చింపుకున్న మేము, వాని ఇంట్లో ఉన్న బట్టలు తిండి నాయి, వాని కాళ్ళ నిరిగిన అది.
ఓకే.
శ్రీకాంతాచారి లేకపోతే తెలంగాణ రాకపో.
అవును.
ఏదో నిమ్మరసం తాగిండు, నీవు సాగునట్టు తల పెట్టినా పీకినా అంటాడు, కానీ ఏడ సాగునట్టు తల పెట్టినా మరి సచ్చిన ఎవడన్నా? సచ్చినా మరి ఎవడు తాగడానికి తెలంగాణ వాడు తెచ్చిందన్నా?
ఎవరు చావలే.
శ్రీకాంతాచారి తెచ్చిండు తెలంగాణ.
ఓకే.
రుబాబుగా మాట్లాడు కూడా శ్రీకాంతాచారి తీసుకొచ్చిండు తెలంగాణ.
నిజంగా ఒక శ్రీకాంతాచారి, ఒక కానిస్టేబుల్ కృష్ణయ్య, ఇట్లా చాలా మంది ఉన్నారు. కొన్ని 1200 మంది.
1200 మంది ఉన్నారు. ఎవరిని గుర్తించినా సరే పో, తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత అమరవీరుల కుటుంబాలకు ఏమన్నా చేసినావా, సాయం చేసినావా నీ ముఖానికి? ఏ ముఖానికి ఏమైనా చేసినావా?
త్యాగం ఒక్కడిది భోగం ఒక్కడిది అంటావు.
అంతే మరి. ఆ సంక్రాంతికి గంగిరెద్దుని పెట్టుకుని పోయి ముంగడు పోయి అడుక్కొని తింటాం చూసినా గుర్తుందా?
అవును.
గిర్కో గిర్కో అనుకుంటూ పోయి తింటాం. ఆ విధంగా కేసీఆర్ అడుక్కున్నాడు, అవి తీసుకున్నాడు, జోలలు వేసుకుని పోయి బయటికి పోయి ఇదంతా నాదే, ఆ ఇల్లు నాదే, ఈ ఇల్లు నాదే అని చెప్పేసి ఉన్న సొమ్మంతా దిగిపోయి తిని ఇప్పుడు ఫామ్ హౌస్లో కూర్చొని తింటాడు. ఇట్లా
ఎన్ని ఎకరాలు ఉంది ఫామ్ హౌస్? మీకు పక్కకి ఉన్నట్లుంది ఊరు.
ఉండొచ్చు అన్న, 400 ఎకరాల పైన ఉండొచ్చు ఈజీగా. కానీ మొత్తం చుట్టూ మాత్రం గోడ కట్టుకున్నాడు. ఆ వెనకట వాళ్ళు రజాకారుల అంటారు చూసినాం, రజాకారుల దొరల
చెంచల్ కూడా జైలు కన్నా ఎక్కువ ఉందా?
ఆ రేవంత్ రెడ్డి చెప్తాడు, కానీ ఆ ఫామ్ హౌస్లో రేవంత్ రెడ్డి చెప్తాడు, అప్పుడు ఎలక్షన్లో కూడా మనకి చెప్పిండు ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాడు. కానీ ఆయన కట్టించినో కట్టలేదు, కానీ ఆ ముందుగానే ఆ చెర్లపల్లి జైలు అని చెప్పేసి ముందుగానే కట్టుకున్నాడు.
ముందే కట్టుకున్నాడు.
ఇప్పటి వరకు బయటికి వెళ్తాడు. అదేదో జీతం పెత్తం కోసం అసెంబ్లీకి ఇట్లా వచ్చి సంతకం పెట్టి అటు చూస్తాడు ఇటు చూస్తాడు, సపరేట్ దెంగిస్తాడు బయటికి.
అవునా? ఎంత జీతం వస్తుంది నెల నెలకు?
ఏమన్నా 2.5 వస్తుంది కావచ్చు, 3 వస్తుంది కావచ్చు ఆయనకు.
5-6 లక్షలు వస్తుంది అంట అంత అలవెన్స్లు అన్ని కలిపి.
ఇంకా
జీతం కోసం వస్తుండ అంట అసెంబ్లీకి.
జీతం కోసం కాదు, మందు దానికి వస్తుండు. ఆ పైసలు కావద్దా మందానికి, ఆ పైసల కోసం వస్తుండు.
అయినా కానీ ఆ ఓసి కోటర్ తాగడానికి కూడా ఈ జీతం కోసం లక్ష లక్ష జీతం ఎందుకన్నా ఆ రేవంత్ రెడ్డి చెప్దాం చెప్పి ఏదో 20,000 30,000 జీతం ఇప్పిస్తే నెల ఖర్చులకు వెళ్తుంది మందాడానికి.
సేమ్ బ్రాండ్ కేసీఆర్ దీనిది?
ఏం లేదన్న, నాది వేరే బ్రాండ్, కేసీఆర్ది నాది వేరే బ్రాండ్.
నేను ఒక్కటే నిన్న.
కేసీఆర్ మా దోస్తే.
ఓకే, ఎట్లా దోస్తు?
అప్పుడు తాగుడు నేర్పించింది మా కేసీఆర్, మా బాబు.
నీకు ఒక్కనికేనా ఈ తెలంగాణలో అందరికీ?
మా మండలంలో ఉన్న చాలా మంది నేర్పించిండు. ఎందుకని అడిగితే చెప్తా, ఒకప్పుడు మా మండలం మద్దూరు మండలం ఉంటుండే.
ఓకే.
ఒకవేళ ఆ టైంలో చిన్నపిల్లలు ఎవడన్నా తాగాలని కోరిక పుడితే వాడు ఆ 10 కిలోమీటర్లు పోయి తాగాలని అంటే వాడు ఎప్పుడో ఒకసారి వారానికి ఒకసారి పోయి ఓ బీరు తెచ్చుకొని ఏనో దగ్గర కూర్చొని ఒక బీరు తాగితే వాడు సంతృప్తి పడి సపరేట్గా ఇంటికి పోయి అనుకుని పోయి నిమ్మలంగా ఉంటాడు. కేసీఆర్ ఏం చేసిండు? జిల్లాలు ఎక్స్ట్రా చేసిండు, మండలాలు ఎక్స్ట్రా చేసిండు.
ఓకే.
మండలాలు ఎక్స్ట్రా చేసి ఏం చేసిండు? అప్పుడు
మండలానికి షాప్ ఇచ్చాడు.
కళ్ళు అంటే ప్రేమ, మా రైతులకు ప్రేమ, కళ్ళు సాయంత్రం పూట తాగుతారు అది ఇది అని చెప్పేసి మాట్లాడిండా. ఇప్పుడు కళ్ళు అందరూ ఎవరు సపోర్ట్ చేస్తలేరు, వైన్స్ కాడికే పోతారు చక్కగా. ఎందుకు? వైన్స్ దగ్గర అయింది, 2 వైన్స్ల దగ్గర అయినాయి. ఒక మండలానికి 2 వైన్స్లు పెంచుడు, కళ్ళు దూరం అయింది, 2 వైన్స్ల దగ్గర అయినాయి.
వైన్స్ దగ్గర అయింది, కళ్ళు దూరం అయింది,
వాడు రాత్రి 12 గంటలకు కూడా బెల్ట్ షాప్ కూడా పోయి కూడా వాడు మంది తెచ్చుకున్నాడు. చాలా 10th class పోరగాళ్ళు కూడా గంజాయికి అలవాటు అయిపోయారు తెలుసా.
ఓకే.
తెలంగాణ వచ్చిన 10 సంవత్సరాల డెవలప్ అయిందిరా నాయనా అని అంటే ఏం డెవలప్ అయిందిరా అంటే వైన్స్లు డెవలప్ అయినాయి, గంజాయి డెవలప్ అయింది, అంతే. వాడు ఏమైనా మాట్లాడితే నేను కాళేశ్వరం నాకు కూలేశ్వరం నీ అమ్మ ఏం కాళేశ్వరం రయ్యా, కాళేశ్వరం నేను ఎవరు పనికి వచ్చినాయి? కేసీఆర్కు
1,00,000 కోట్లు పెట్టి కట్టిండు.
కేసీఆర్కి పనికి వచ్చినాయి. కేసీఆర్ ఫామ్ హౌస్ చుట్టూ పక్కన పో 3-4 డ్యాములు ఉంటాయి, డ్యాములు ఉంటాయి.
కాలువలు ఓకే.
3-4 డ్యాములు ఉంటాయి. మొత్తం నీళ్ళు.
కొండపోచమ్మ సాగర్ ఆనే ఉన్నది, మల్లన్న సాగర్ ఆనే ఉంది, గంగమ్మ అన్ని పక్క పక్కలు ఉన్నాయి,
మల్లన్న సాగర్ ఆనే ఉన్నది, పక్క పక్కనే ఉన్నాయి. నీళ్ళు ఎవరికి పోతున్నారా అంటే కేసీఆర్కి పోతున్నాయి.
కాళేశ్వరం కాదు అది కల్వకుంట్లేశ్వరం అని నేను అన్న గతంలో, అంతే కదా?
బరాబర్ అది అల్లునికి పోతాయి. మా ఊరి పక్కన తపస్పల్లి డ్యామ్ ఉంటుంది. తపస్పల్లి డ్యామ్ నుంచి మా ఊరికి రావాలి నీళ్ళు. ఆ తపస్పల్లి ఏమో మా నియోజకవర్గంలో ఉంటుంది, ఆ నీళ్ళు ఏమో దిగిపోయేదేమో హరీష్ రావు.
ఓకే. ఇప్పుడు గత 4-5 రోజుల నుంచి చూస్తే కేటీఆర్ ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు. అసలు అంత అహంకారం ఏదనుకుంటావు మల్లేష్? మాస్
వానికి ఊసిపోయే కాలం వచ్చింది, తెలంగాణలో ఊసిపోయే కాలం వచ్చింది. ఆల్రెడీ రేవంత్ రెడ్డి చెప్పిండు, బిడ్డ ఖచ్చితంగా నిన్ను ఆ అమెరికా పంపిస్తా, మళ్ళీ అదే బాత్రూమ్లు కడిగే బతుకు నీకు తెప్పిస్తారా అని చెప్పేసి అని డైరెక్ట్ బరాబర్ మాట్లాడిన రేవంత్ రెడ్డి. కానీ ఈ చిల్లర నా కొడుకు ఈ కేటీఆర్ అనేటోడు ఇది మూతి మీద చక్క మీసం లేదు కానీ మగోని మాటలు మాట్లాడుతాడు. మగోని మాటలు ఏ విధంగా మాట్లాడతా? నీ సొంత ఆడవిళ్ళకు నువ్వు మర్యాద ఇస్తున్నావు ఫస్ట్.
అవును.
ఒక మాట మాట్లాడుకుందాం. ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబంలో నీ అయ్యకు ఒక విధంగా మాట్లాడితే ఒక కేటీఆర్ అనేటోడు ఒక ఆడపిల్లకు మర్యాద ఇవ్వాలి.
అవును.
ఒక ఆడపిల్ల భర్త ఆయనకు బావ అవుతాడు, బావకు మర్యాద ఇచ్చినావా నీ ముఖానికి ఎప్పుడన్నా?
కనీసం నువ్వు బావ ఫోన్ ట్యాపింగ్ చేస్తావు, నీ చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేస్తావు. ఈ తెలంగాణలో ఉన్న ప్రజలంతా ఎవరు రా భయ్? నీకేమన్నా నక్సలైట్లా వీళ్ళంతా? నువ్వు చేసుడు బరాబర్ ఫోన్ ట్యాపింగ్ చేసుడు?
కదా.
ఫోన్ ట్యాపింగ్ చేస్తావు, దొంగ నాటకాలు ఆడుకుంటా, ఇంకా మళ్ళీ రేవంత్ రెడ్డిని ఒక విధంగా మాట్లాడుతావు. బిడ్డ కేటీఆర్, నీకు ఖచ్చితంగా బాసింగాలు ఖచ్చితంగా అయ్యే రోజులు దగ్గర పడ్డాయి. నీకు ఖచ్చితంగా నిమ్మకాయ, పసుపు ఇవన్నీ కలిపి బియ్యం పోసి నీ నెత్తిల సల్లి ఖచ్చితంగా అమెరికా పంపించే రోజులు బిడ్డ బరాబర్ దగ్గర పడుతున్నాయి. రేవంత్ రెడ్డి ఓపిక పడుతుండు. ఆయన ఈ చిల్లరగాళ్ళతో మాకు ఎందుకు రా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సైలెంట్గా కూకుంటాడు. మీ గురించి ఎందుకు రా భయ్ మా రేవంత్ రెడ్డి ఆలోచిస్తాడు? తెలంగాణ అభివృద్ధి అని చెప్పేసి అని తెలంగాణ కోసం కొట్లాడుతుండు, చేస్తుండు అన్ని. మీరు చేసిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటా తెలంగాణ అభివృద్ధి కోసం కొట్లాడుతుండు, చేస్తుండు. మీకు దమ్ముంటే, మీకు సిగ్గుచరాలు ఉంటే మీ నాయనని తీసుకొచ్చి ఆడ అసెంబ్లీ తీసుకొచ్చి అసెంబ్లీలో మాట్లాడమని చెప్పు. రేవంత్ రెడ్డి ఏంది వా గిట్ల చేస్తున్నావు, గట్ల చేస్తున్నావు అని చెప్పి నీకు దమ్ముంటే, నువ్వు మొగోనివైతే, నీ అయ్యకే పుడితే నువ్వు మీ అయ్యని తీసుకురా. అంతెందుకు, మీ అయ్యను ఆ ఫామ్ హౌస్లోకి వెళ్ళి ఆ గజ్వేల్ బస్ స్టాండ్ కాడ పోయి నిలబడమని చెప్పు. ఆ గజ్వేల్ బస్ స్టాండ్ కాడ ఆ గజ్వేల్ ప్రజలకు సమాధానం అని చెప్పమని చెప్పు. ఏ ఊకే మూతిప్పాలే, తాగాలే, ఒక చుక్క ముక్క అన్నట్టుగా ఉన్నది మీ అయ్య పరిస్థితి. ఇన్ని రోజుల నుంచి తాగినా, ఇన్ని రోజుల నుంచి సంపాదించిన పైసలన్నీ లక్షల కోట్లు దోసుకొని ఏం మందు, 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 మందు మీద ఉన్నంత ధ్యాస ప్రజల మీద ఎక్కడున్నది నాకు?
మళ్ళా పెద్ద మా అయ్య ఇది చేసిండు, అది చేసిండు, మళ్ళీ 2 ఏళ్ళ మేమే గెలుస్తాం అంటున్నాడు పెద్ద కేటీఆర్. అవుతుందంటావా పని?
అన్న, ఆడవాడు పాడి కౌశిక్ రెడ్డి వాడు ఉన్నాడు చూసినావు కదా?
అవు.
వాని పరిస్థితి ఏంది? ఆయన వాళ్ళ భార్యని, వాళ్ళ బిడ్డని ముంగడ పెట్టుకొని నేను చచ్చిపోతా, నన్ను పాడగట్టురు అని చెప్పేసి పాడి కౌశిక్ రెడ్డి అనేటోడు బట్టబాజీ గారు మాట్లాడిండు. రేపు పొద్దుగల కూడా ఈ కేటీఆర్ అనేటోడు కూడా చూడు, ఖచ్చితంగా మళ్ళీ అదే సిరిసిల్ల నియోజకవర్గంలో వాడు ఇక వాడు బిడ్డను ముంగడ పెడతాడు. ఆయనకి బిడ్డ ఉందో నాకు తెలియదు కానీ.
ఉన్నది ఒక బిడ్డ, ఒక కొడుకు.
కొడుకున్నాడా? కొడుకు తెలుసు, వాడు పడుకుంటాడు కదా, వాడు కొడుకుంటాడు కదా, వాడిని ముంగడ పెడతాడు. కనీసం ఒక ముచ్చట మాట్లాడుకుంటే వాళ్ళ భార్య గురించి మనకేం తెలియదు. వాళ్ళ భార్యను కూడా ముంగడ పెడతాడు, వాళ్ళ ఆయన ముంగడ పెట్టి నాకు ఓట్లు వేయర్రి, మా నాయన ఆ ఫామ్ హౌస్లో వండుకున్నాడు, మా నాయనకి శాతం అయితే లేదు, ఇంకేమైనా మాట్లాడతాడేమో ఇక. ఇక వాని లెక్క అంటే ఆ పాడి కౌశిక్
అంటే రాజకీయం కోసం ఏమన్నా చేస్తాడా అంటావు?
బరాబరే నా చేస్తారన్నా. ఇప్పుడు ఇంటి పక్కోని ఇంటి గురించి, ఇప్పుడు పక్కోని ఇంటి గురించి నీకేం అవసరం అన్నా? నీకు అవసరం లేదు కదా. నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో. పక్కోని సంసారం గురించి నీకేం అవసరం
ఇప్పుడు ఈ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేసినట్లు మల్లేష్?
లొసుగులు తెలుసుకోవాలి, ఎవడెవడు ఎంత సంపాదిస్తుండు, ఆ సంపాదించిన పైసలన్నీ నా ఇంట్లోకి రావాలి, వానికి ఎట్లా పోతాయి. మళ్ళీ ఒకటి, ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లను కూడా వీళ్ళు దొంగలు ట్యాప్ చేసారు.
ఓకే.
ట్యాప్ చేసుకొని పైసలు లాక్కున్నారు. మస్తు సంపాదించారు అన్న వీళ్ళు దొంగలు. ఇప్పుడు మాటి మాటికి అమెరికా పోతుండు, ఎందుకోసం పోతున్నా కూడా? మసాజ్లకు పోతుండు దొంగ నా కొడుకుడు.
పోతుండ అంటావు.
అమెరికా ఎందుకు అన్న? అమెరికాకి ఎందుకు వాళ్ళు నీకు? నీకు అమెరికా ఎందుకు పోతున్నావు?
ఈ పక్కనే థాయిలాండ్ ఉంది కదా, అక్కడ చెప్పలేదా నీవు మరి?
థాయిలాండ్ పోతే దొరికిపోతారు కదా దొంగ.
<laughs>
థాయిలాండ్ పోతే దొరికిపోతారు దొంగ. ఎందుకంటే చాలా మంది కెమెరా పట్టుకొని తిరుగుతారు కదా.
ఓకే.
ఇప్పుడు మన దాన్ని ఏమంటారు, టూరిజం కోసం పోయిన వాళ్ళంతా వీడియో కెమెరా పట్టుకొని తిరుగుతూ ఉంటారు.
అవును.
పుసుకునే ఏమన్నా కనబడ్డాడు అనుకో, కేటీఆర్ దొరికిపోయాడు రా బయట మసాజ్ చేయించాడు దొంగ అని దొరుకుతాడు కాబట్టి ఇప్పుడు అమెరికా పోతాడు.
ఆ! ఆ!
ఇది బరాబర్ ఇది.
ఆ! నిన్ను చూస్తే వాళ్ళకి చాలా భయం అవుతుంది. లాస్ట్కి ఏం చెప్తాడు మాస్ గౌడ్?
నన్ను చూస్తే భయం అవుతుందా అని చెప్పేసి అంటే
చాలా భయపడుతున్నాడు.
భయపడాలి కూడా.
ఆ!
నువ్వు రేవంత్ రెడ్డికి భయపడాల్సిందే, నాకు భయపడాల్సిందే బిడ్డ.
<laughs>
ఎందుకు చెప్తున్నానంటే నువ్వు తెలంగాణలో సర్వనాశనం చేసినావు బిడ్డ, గుర్తుపెట్టుకో.
ఆ! ఆ!
అయినా అసలు నీకు నాకు పొంతన ఎక్కడిదిరా, నాకు అర్థం కాకుండా. కానీ నేనే గ్రేట్.
నువ్వే గ్రేట్ కదా? ఎట్లా?
అవునా, నాకు ఏ పదవి లేదు.
ఆ!
నాకు ఏ పదవి లేకున్నా కానీ నేను ఇన్స్టాగ్రామ్లో ఫేమస్లో ఉన్నా అని నేను అనుకుంటున్నా. ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ నేను ఉన్నా అనుకుంటున్నా.
ఓకే.
ఇప్పుడు మీరు నాతో ఇంటర్వ్యూ చేస్తారని చెప్పేసి అంటే మీకు ఏ విధంగా అనిపించింది కాబట్టి నా దగ్గరకు వచ్చారు.
నాకు చాలా ఫేమస్ అనిపించింది.
బరాబరే.
వానికైనా నువ్వే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే చాలా న్యాచురల్గా ఉంటాడు. ఎందుకంటే కేటీఆర్ కన్నా చాలా క్వాలిటీస్ మా మల్లేష్ దగ్గర ఉన్నాయి, మా మాస్ గౌడ్ దగ్గర. ఎందుకంటే నేను చెప్తా, మా మల్లేష్ మా మాస్క్ ఒకటే ఒకటి అలవాటు, సురపానం అంటారు కదా, స్వచ్ఛమైనటువంటి తాటికల్లు తాగుతాడు, అడమైనటువంటి గంజాయి తాగడు. ఏం మల్లేష్, అంతే కదా?
నాకు అలవాటు లేదన్న, నాకు అలవాటు లేదు
నిజం చెప్పు. సురపానం కళ్ళు తాగుతావు కదా?
అన్నా.
అప్పుడప్పుడు నేను చెట్ల కింద చూస్తా.
నేను గౌన్లో బిడ్డను.
ఓకే.
మా నాయన తాళ్ళెక్కిండు, మా నాయన కళ్ళు పోసిండు, తాగినా కళ్ళు తాగుతా. కేసీఆర్ చెప్పిండుగా.
గంజాయి తాపలేదా? గంజాయి తాపలేదా?
గంజాయి మనకు అవసరం లేదన్న, మనకు దొరకదు కూడా, మనం తాగం, మనకు అవసరమే లేదు.
ఆ! ఆ!
అడవని మనం ఏం తాగుతాం, తాగితే గీత అనుకుంటా కేటీఆర్ తాగుతారు కావచ్చు, మనకెందుకన్నా అవన్నీ.
అయితే ఈ విషయంలో నువ్వు కేటీఆర్ కన్నా గ్రేట్ అంటావు.
వాడు కేటీఆర్ అనేటోడు ఆడు ఫారెన్ కంట్రీలో పోయిండు, అక్కడెక్కడ అన్నీ అనుభవించి వచ్చినాడు, మనకు అన్నీ తెలుస్తాయి.
హ్మ్. హ్మ్.
మనకు వాటి గురించి మనకి మనం పల్లెటూరులో పుట్టిన వాళ్ళు మనకి ఏం తెలుస్తుంది? ఏమైనా తెలిస్తే తాడి చెట్టు కాడ పోవాలి, బుక్కెడంత కళ్ళు తాగాలి, సపరేట్గా మన పని మనం చేసుకోవాలి, అంతే అంతే.
హ్మ్. మన ఇల్లే మన ఊరే మనకు స్వర్గం. హ్మ్. ఎవని కొంపలు కూడా ముంచవు కదా?
వాడ అన్న ఎవని కొంపలు ముంచి నేను వేరే వాని కొంపలు ముంచేయకుంటే కనుక మనం కేటీఆర్ కన్నా పెద్ద బిల్డింగ్లు కట్టేటోళ్ళం మనం.
ఆ!
నేనెందుకు మన నాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి నేనెందుకు రేవంత్ రెడ్డిని ముంగటేసుకుంటానా?
ఆహా!
నాకు రేవంత్ రెడ్డి ఇల్లు ఇచ్చిన భయం చెప్పేసి
ఇప్పుడు ఇల్లు ఇచ్చిండా అని రేవంత్ రెడ్డి గారి మీద ఇంత మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు?
ఒక తప్పది. ఎందుకని అంటున్నా చెప్పనా, మా నాయనకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండు.
హ్మ్. ఓకే.
నాకు మా నాయన, సారీ నాకు కాదు, మా నాయనకి, నేను చిన్నప్పుడు, నేను అంత కొడితే ఒక 6 సంవత్సరాలు ఉంటా కావచ్చు ఆ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరం జాగిచ్చింది.
అవును.
తప్పు మాట్లాడొద్దు, నిజం మాట్లాడుతున్నాను నేను.
ఓకే.
ఇది దీని గురించి కూడా ఒకసారి వీడియో కూడా తీసిన. ఇమ్రాబాయి నీకు కాంగ్రెస్ ఏం చేసింది రాబాయ్ అని చెప్పి అన్నాడు. అరే బరాబరి చెప్పాను నేను.
హ్మ్.
నాకు మా నాయనకి నాకు నా ఇంట్లో మా ఫ్యామిలీ అందరికీ ఇందిరమ్మ జాగిచ్చారు, ఎకరం జాగిచ్చారు. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరం జాగిచ్చారు, అదే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఆ ఇంట్లోనే బతికినాం, మొన్నదాకా బతికినాం. నానమ్మ నాన్న రీసెంట్గా చనిపోయిండు, నాకు ఇల్లు రావడం జరిగింది.
ఓకే. హ్మ్.
తమ్ముడు ఆ ఇంట్లో ఉన్నాడు, నేను పక్కకు జరిగాను. అంటే నేను 6-7 సంవత్సరాల నుంచి నేను ఇంటికి బయటకు వెళ్ళాను. నేను తమ్మునికి ఇచ్చి పెట్టేసిన.
ఓకే. హ్మ్.
మనకు ఇద్దరికి అన్నదమ్ములు ఒక దగ్గర ఉంటుందని చెప్పి పక్క జరిగినాం మనం.
హ్మ్.
నేను వేరే దగ్గర జాగ తీసుకున్నా, ఇల్లు వస్తుంది, ఏ కేసీఆర్ ఇస్తాడు, ఏ కట్టుకుందాం ఏ కట్టుకుందాం అని చెప్పేసి అంటే ఆడిచ్చింది లేదు, పీకింది లేదు.
హ్మ్. హ్మ్.
ఇక నీకు ఎన్ని సంవత్సరాలు ఇస్తాం ఇంకా అధికారం? ఇన్ని సంవత్సరాలు ఇస్తేనే ఇన్ని లక్షల కోట్లు సంపాదించినవి. ఇక పుసుకున నీ చేతిలో మళ్ళీ ఒకసారి పెడితే, చేతిలో పెడితే తెలంగాణ అమ్ముతావా అని చెప్పేసి అని ఆలోచన చేసి నా అసలు పోరగాళ్ళందరం ఇక ముంగడికి వచ్చి రేవంత్ అన్నకు సపోర్ట్ చేసి ఖతం, కేసీఆర్ని ఫామ్ హౌస్లో పండబెట్టినాం బరాబరి.
రేవంత్ రెడ్డిని మళ్ళీ ఒకసారి గెలిపిస్తా అంటావు?
ఖచ్చితంగా గెలిపిస్తానా, ఖచ్చితంగా గెలిపిస్తా. అడ్డమైన వానికే మనము 10 సంవత్సరాలు ఇచ్చినాము. ఇవాళ రేవంత్ అన్న వచ్చిన తర్వాత వందల ఎకరాలకు రైతు బంధు బంద్ చేసి పేదలను ఆలోచించి పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తాడు. ఎక్కడ ఏ ఊరైనా చూపి అన్న. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఊరు లేని చూపించు నాకు, కన్స్ట్రక్షన్ లేని ఊరు చూపించు నాకు కనీసం.
ఓకే.
ఒక్క ఊరు చూపించు, నేను మాట్లాడతా.
12,000 గ్రామ పంచాయతీలు
ఎక్కడన్నా చూపించు, చిన్న పల్లెటూరు ఆమ్లెట్ విలేజ్ అయినా చూపించు. ఏ ఊర్లే ఒక ఊర్లే ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ లేని ఒక్కసారి ఊరు చూపించు నాకు. ఇంకా పేద పేదలు రేవంత్ అన్నకు సపోర్ట్ చేయకపోతే ఇక ఫామ్ హౌస్లో ఉండడానికి సపోర్ట్ చేస్తారా?
రోజు పొద్దుగాల లేస్తే ఈ బ్యాచ్ అంతా కొంత రేవంత్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేస్తుంది కదా, ఏ రకంగా చూడొచ్చు?
ఇప్పుడు కోడిని కోసేటప్పుడు మనం నీళ్ళు పోస్తాం కదా, ఖచ్చితంగానా? గొర్రెం పోసినా కనీసం నీళ్ళన్నా పోస్తాం, లేకపోతే ఇంత కళ్ళన్నా పోస్తాం. ఏదో ఎల్లమ్మ శాఖకు లేకపోతే పోషమ్మ కర్ణ శాఖ పెట్టినప్పుడు ఖచ్చితంగా పోస్తాం.
మేమైతే కొట్టరు వస్తాం,
కోటరు పోస్తాం కూడా అన్న, చెప్తున్నా నేను. అంటే ఒక బలి చేయాలన్నప్పుడు బలి ఇచ్చేప్పుడు పోస్తాం కదా ఇట్లా, అసలు బ్యాచ్ గాళ్ళు మోపారు ఇక్కడ.
అవును.
అంటే అరే మీ పేరు బ్యాచ్ గాళ్ళు ఒకసారి గుర్తుపెట్టుకోరు భయ్, మీరు కూడా వేస్ట్ అయిపోతారు లాస్ట్ వచ్చే వరకు.
బల్లికే బక్రాలు అంటావు.
బాలిక బకరాలు కాదు, బట్టబాజీ బకరాలు అయిపోతారు మీరు.
ఒకటే అంటే అనుకోవచ్చు, ఎందుకంటే సొంత బిడ్డ తోబుట్టువు, సొంత బిడ్డనే ఇంట్లోకి వెళ్ళి ఎలగొట్టిండు.
సొంత బిడ్డనే
వీళ్ళు ఎంత వీళ్ళకి తెలుస్తలేదు, ఆఫ్టర్ ఆల్ గాళ్ళు.
మీరెంతరా లోటగాళ్ళు మీరంతా.
కాబట్టి మీరు కూడా ఆలోచన చేయండి. ఏది ఏమైనా మల్లేష్ మాస్ గౌడ్ ఈరోజు ఒక మంచి మాస్ ఇంటర్వ్యూ అయితే మనకి ఇచ్చిండు. చివరిగా ఏం చెప్తావు మల్లేష్, రేవంత్ రెడ్డి గారికి కావచ్చు, ఈ ప్రభుత్వం పరిపాలన ఎట్లా ఉంది?
రేవంత్ అన్న వచ్చిన తర్వాతనే పేద ప్రజలందరికీ అర్థమవుతుంది. మళ్ళీ రేవంత్ అన్నను ఖచ్చితంగా గెలిపిస్తారు. ఆ గెలిపించే దాంట్లో కూడా నాదొక బాధ్యత, ఖచ్చితంగా బరాబర్ తీసుకుంటా.
తీసుకుంటా అంటావు?
సిరిసిల్ల కేటీఆర్ గారు ఓడిపోతాడు, వాడు సర్పంచ్గా కూడా గెలవడాడు.
ఓకే.
ఇది బరాబర్ రాసి పెట్టుకోవాల్సిందే. రేవంత్ అన్నకు అడ్డు లేదన్నా, మాలాంటి పేద ప్రజలు ఉన్నారు ఆయన ముంగట, వాళ్ళ ముందున్నాం, రేవంత్ అన్న ముందున్నాం. రేవంత్ అన్న మీద ఏ ఊళ్ళ వాళ్ళది, అరే కేటీఆర్ రేవంత్ అన్న మీద ఏ ఊళ్ళ వాడదు, అరే నువ్వెంతరా లొట్టగానివి, ఎక్స్ట్రా మాట్లాడినావనుకో బిడ్డ బరాబరి బాషింగలు అయితే గుర్తుపెట్టుకో.
ఇది మా మాస్ గౌడ్ మల్లేష్తోని ప్రత్యేక ఇంటర్వ్యూ. దయచేసి ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి SNTV.